నెల్లూరు డిఆర్ ఉత్తమ్ హోటల్ నందు డిప్యూటీ కమిషనర్ టి శ్రీనివాసరావుకు ఆత్మీయ పదవి విరమణ సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ శాఖకు సంబంధించిన వివిధ జిల్లాల ప్రతినిధులు హాజరయ్యారు. నెల్లూరు జిల్లా డిప్యూటీ కమిషనర్ అయిన టి శ్రీనివాసరావుకు శాల్వాలను కప్పి, పూలమాలను వేసి, జ్ఞాపికలను ఇచ్చి ఘనంగా సన్మానించారు. పలువురు శ్రీనివాసరావు సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ పదిహేను సంవత్సరాల నుండి నెల్లూరు జిల్లాలో పనిచేయడం గర్వంగా ఉందని తెలిపారు. తన ఇన్స్పెక్టర్ స్థాయి నుంచి ఈ స్థాయికి ఎదగడానికి సహకరించిన సిబ్బందికి వారు ధన్యవాదాలను తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో డిపార్ట్మెంట్ సిబ్బంది, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
నా సర్వీస్లో ఒక్క చిన్న మెమో కూడా తీసుకోలేదు, అంత జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చాను. దానికి కారణం మోహన్ లాల్ సార్, చెన్నుపాటి గారు. వాళ్ళు నాకు ఎప్పుడు గుర్తుంటారు, ఎందుకంటే వాళ్ళు అంతా ఒక ట్రాక్లో పెట్టారు, ఒక సిస్టమేటిక్ అడ్మినిస్ట్రేషన్ చేయమన్నారు. దాని ప్రకారం నేను చేసుకుంటాను. ఎక్కడ కూడా మనవాళ్ళు చెప్పారు, అందరూ చాలా చెప్పారు, కానీ నాలో కూడా చాలా లోపాలు ఉన్నాయి. సడన్గా కోపడతా, ఆ కోపడిందని మళ్ళీ వెంటనే తీసుకోవడం కూడా జరుగుతుంది. కానీ ఆ కోపంలో కొంతమంది బాధపడ్డారు చాలామంది. కొన్ని విషయాల్లో అడ్మినిస్ట్రేషన్లో తప్పదు, in the interest of administration చాలా ఉంటాయి. ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా లేదంటే ఒక అధికారిగా ఉన్నప్పుడు చాలా చాలా విషయాల్లో సమాధానం చెప్పాల్సి వస్తుంది. బయటికి చెప్పలేని ఇష్యూస్ ఉంటాయి. వాటన్నిటిని కూడా ఒక కాపాడుకుంటూ వచ్చేది ఒక తృప్తి మాత్రం నాకు ఉంది. అదేవిధంగా ఇక్కడ నేను ఇందాక మన మిత్రులు డీసీ గారు చెప్పాడు, విజయ్ గుర్తుకొస్తున్నాయని, ఆ ఆటోగ్రాఫ్ నా స్వీట్ మెమరీస్ అని. My autograph my autograph is my sweet memories. తప్పనిసరిగా నాకు మంచి ఒక మెమరీగా ఈ డిపార్ట్మెంట్లో నేను సేవ చేశాను అనుకుంటున్నాను. చాలామంది ఆత్మీయులు ఉన్నారు. నేను చా వాళ్ళని నవ్వటానికే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే అందరూ హ్యాపీగా ఉండాలి. హ్యాపీని హ్యాపీగా ఉంటే కానీ మనము ఒక థింగ్స్ని మనము గోల్ చే చేసుకోలేము. ఈ రోజుల్లో ఉన్న స్ట్రెస్ కానీ అవన్నీ కూడా చాలా చాలా ఇష్యూస్ ఉంటాయి. అందరినీ నాకు చేతనైనంత వరకు నా స్టైల్లో నేను పర్సనల్ మేనేజ్మెంట్ చదివాను. నా అడ్మినిస్ట్రేషన్లో తప్పనిసరిగా ఉపయోగపడింది. అదేవిధంగా ఇక్కడ నెల్లూరులో, ముఖ్యంగా నెల్లూరు అంటే నేను ఇక్కడ ఎక్సైజ్లో ఓనమాలు నేర్చుకున్నాను. నా పిల్లలు కూడా ఇక్కడ ఏబిసిడీలు నెల్లూరులో నేర్చుకున్నారు. ఇక్కడికి అత్యంత దగ్గర ఉన్నటువంటి నంబర్ వన్ ఐఐటిలో, మెడ్రాస్ ఐఐటిలో ఇద్దరు అడ్మిషన్ వచ్చింది. నేను చాలా సాటిస్ఫైగా నా రోల్ ఒక ఒక ఫాదర్గా, ఒక సన్గా, నా తల్లిదండ్రులుగా, ఒక ఫ్రెండ్గా అన్ని రకాలుగా నేను ఒక సక్సెస్ అయ్యానని అనుకుంటున్నాను. ఇందాక మీరు అదేవిధంగా ప్రజలకు సేవ చేసే భాగ్యం దొరికింది. అనేక ప్రాంతాల్లో ప్రజల్ని చైతన్యం చేసి ఈ నాటు సారాయి కానీ మత్తు పదార్థాలు లేకుండా వాటి నిర్మూలనకి కృషి చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా నాటు సారాయి కానీ మత్తు పదార్థాలకి వ్యతిరేకంగా ప్రచారం చేసి మన భారతదేశాన్ని, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలను కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలంటే ఈ యొక్క నాటు సారాయి, గాంజాయి, మత్తు పదార్థాలకి దూరంగా ఉండేటట్టు ప్రతి ఒక్కరూ కృషి చేసి మన యువతను రక్షించవలసిన అవసరం ఎంత ఉందని చెప్పేసి ఈ ఈరోజు నేను నా సందేశంగా తెలియజేస్తున్నాను. నా నా ముప్పై సంవత్సరాల సర్వీస్లో నాకు అత్యంత సహాయం చేసినటువంటి అధికారులకి, అనధికారులకి అందరికీ కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు చూపించిన ప్రేమాభిమానాలను మర్చిపోలేను. అదేవిధంగా ప్రజలందరూ కూడా మత్తు పదార్థాలకి దూరంగా ఉండి.
శ్రీ టి శ్రీనివాసరావు డీసీ గారు రిటైర్డ్ అయ్యారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు సార్కి ఆత్మీయ సన్మానాన్ని బంధువుల ద్వారా, డిపార్ట్మెంట్ ద్వారా, వాళ్ళ బ్యాచ్మెంట్ ద్వారా, అన్ని రకాల సమాజంలోని అన్ని రకాల ఫ్రెండ్స్ ద్వారా, అన్ని రకాల వ్యక్తుల ద్వారా సార్కి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, సార్ యొక్క ఈ మద్యపాన నిషేధంలో కానీ, తర్వాత అలాగే ఈ టూ పాయింట్ ఓ నవోదయం నాటు సారా గురించి కానీ, అలాగే డ్రగ్స్ గురించి కానీ సారు సారు చేసిన కృషిలో మేమందరం కూడా మా నెల్లూరు జిల్లా ప్రొబేషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులతో ఈ సారు సారు అడుగుజాడల్లో నడుస్తూ మేము దాన్ని విజయవంతంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తాం.
ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిపిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు తల్లిరి.
కన్ను ఎవరో చూసిరి, కన్ను మనసే దోచిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు.
పడతారు కదా.
నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా కల్చర్.